నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తూర్పుగోదావరి జిల్లా ఎస్ ముప్పవరంలోని అర్ధనారీశ్వర పిరమిడ్లో ఘనంగా ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు. నిజామాబాద్ జిల్లా సికింద్రాపూర్ గ్రామంలో ఘనంగా ధ్యాన జ్ఞాన కార్యక్రమం శాకాహార ర్యాలీ. సూర్యాపేటలోని శివసాయి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం శక్తి స్థాయిలు అనే అంశంపైన వన్డే వర్క్షాప్. నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రంలో విజయవంతంగా కార్తీక ధ్యాన వన సమారాధన. గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. కడప జిల్లా ప్రొద్దుటూరులో అద్భుతంగా వైకుంఠ సమారాధన కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో మౌన ధ్యానం ఆత్మజ్ఞాన బోధన. ఇక వివరాల్లోకి వెళ్తే, పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పత్రీజీ మహోత్తన్న దినోత్సవ వేడుకలను నిజామాబాద్ జిల్లాలో నవంబర్ ఒకటి నుంచి పదకొండు వరకు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఒకటవ రోజు భీంగల్ మండలం సికింద్రాపూర్ గ్రామంలో పిరమిడ్ ధ్యాన దంపతులు లిఖిత రాజు ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీ ధ్యాన జ్ఞాన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా senior pyramid master N L P trainer M L Ramu విచ్చేసి ధ్యాన జ్ఞాన సందేశాన్ని అందించారు. అనంతరం కేక్ కట్ చేసి పత్రీజీ జన్మదిన వేడుకలు జరుపుకున్నారు. ఆ తర్వాత గ్రామంలో అహింసాయుత మెగా శాకాహార ర్యాలీ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, ప్రధాన సలహాదారులు బొడ్డు దయానంద్, జిల్లా కమిటీ సభ్యులు ఒడ్డెన్న యాదవ్, డాక్టర్ శ్రీనివాస్, బోదేపల్లి రాజు, సాయినాథ్, సుదర్శన్, ప్రశాంత్ రెడ్డి ఐదు వందల మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
కట్టాలి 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 తినాలి తినాలి శాకాహారమే తినాలి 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 మానాలి మానాలి మాంసాహారం మానాలి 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 మానాలి. ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే ఏ కారణంగా మనిషి మంచం ఎక్కుతున్నాడు? ఆకులు తిన్న మేక కొండలెక్కుతుంటే అందుకే మనిషి మేలుకో.
మాంసం మానుకో.
నిడదవోలు పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా ఎస్ ముప్పవరంలోని అర్ధనారీశ్వర పిరమిడ్లో ఒకరోజు ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ సుబ్బారావు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా ధ్యాన విశిష్టత గురించి అలాగే తన ధ్యాన అనుభవాలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాత సుబ్బారావుని కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. పిరమిడ్ మాస్టర్లు శ్రీనివాసరావు, విజయలక్ష్మి, విజయ, గంగా భవాని తదితరులు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
మనం ఏం చెప్తే ఏమంటారులే అని నేను చెప్పుకోండి కదండి.
చెప్పకపోతే ఎప్పుడైతే ఇలా చెప్తారు అది గురువుగారు ఏమంటారు, ఈవేళ నువ్వు అలా నేర్చుకుంటే రేపు అలా అందరికీ చెప్పాలంటారు కదా, అంటే చెప్తలేదని కావచ్చు చెప్పమని చెప్తున్నారని అక్కడి నుంచి చెప్పడం మొదలుపెట్టేవాడు. అలా ఎన్నో అనుభవాలు అన్నమాట. ఇంకా ఇంకా ఈ జగద్గురువులు ఈ మాంసం వ్యాపారం మానేయలేనప్పుడు ఎలా బతకాలి, ఈ మాంసం వ్యాపారం మానే మానితే నేను అని భయపడిపోయేవాడు నిరంతరం. ఇవి చూస్తే గొడవ పెట్టేస్తుంది ఎలా మానేది. అప్పుడు ఏం చెప్పారంటే, సొంత లాభం కొంత మానుకుని పొరుగువాడికి తోడుకోవడం ఎందుకు, ఎలా బతకాలి ఎలా బతకాలి అనుకున్నాం, ఎంతమంది బతికేవారు లేరు, నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు అనగానే నాకు అర్థమై ఓ నిజమే కదా. అప్పుడు ఒకసారి అందరినీ పరిశీలించాను అనమాట. అంటే మనకి ఎవరికైనా మనకు వచ్చినప్పుడు మనకు అలా భయం వేసేస్తుంటుంది, ఎలా బతకాలి, ఎన్ని పిల్లలు చదివించుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, రకరకాలు చెప్తుంటే దేవుడు.
సూర్యాపేట జమ్మిగడ్డలోని శివసాయి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం శక్తి స్థాయిలు అనే అంశంపై వన్ డే వర్క్షాప్ ఘనంగా నిర్వహించారు ధ్యాన కేంద్రం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో senior pyramid master quantum energy coach Siddha Venkat పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. మెడిటేషన్ అండ్ ఎనర్జీ లెవెల్స్ అనే అంశం గురించి అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాత సిద్ధా వెంకట్ను కార్యక్రమ నిర్వాహకులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో శివసాయి పిరమిడ్ ట్రస్ట్ ప్రెసిడెంట్ తోట నాగమణి, సెక్రటరీ గుండా వెంకటేశ్వర్లు, జిల్లా ప్రెసిడెంట్ కక్కిరేని రవిచంద్ర, పిరమిడ్ మాస్టర్లు దయాసాగర్, విశ్వనాథ్, తోట సత్యనారాయణ పాల్గొన్నారు.
మీరు ఈ సబ్జెక్టు ఇన్నాళ్ళు ఎందుకు మిస్ అయ్యామా అన్న భావన మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీరు ఈ సబ్జెక్టు ముందుగానే తెలుసుంటే నా జీవితం మరోలా ఉండేది, లేదా నా యొక్క ఆధ్యాత్మిక ప్రయాణం ఇంకోలా ఉండేది అనేది అయితే మీకు వందకి వంద శాతం అనిపించకపోతే నన్ను అడగండి, గ్యారెంటీ. ఓకే, సో మీరందరూ కూడా నేను ఒక్కటే మాట చెప్తాను, you are మీరు ఇక్కడ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా అదృష్టవంతులు, గ్యారెంటీ. అదృష్టవంతులు, అదృష్టవంతులు అంటే అదృష్టవంతులు. ఎందుకంటే ఈ సబ్జెక్ట్ నేను చాలా మందికి చెప్పాను, వాళ్ళంతా కూడా ఈ యొక్క ఎనర్జీస్, ఈ యొక్క సబ్జెక్ట్ మాకు అందడం అనేది మేము అదృష్టము, మాకు అదృష్టం కలిగినప్పుడే ఇది వచ్చింది అని చెప్పి చెప్పడం జరిగింది. అందుకనే వాళ్ళ యొక్క ఒపీనియన్స్ మీ అందరికి కూడా చెప్తున్నాను. కాబట్టి మనమందరం కూడా ఈరోజు ఈ క్లాస్ వింటూ చాలా అద్భుతమైన విషయాలు నేర్చుకుంటాం.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శివరామకృష్ణ ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. ధ్యాన విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు కథల ద్వారా ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
యుక్త వయసు వచ్చింది, ఇంకా విద్య నేర్చుకోవాలని ప్రతిష్టానపురం వెళ్తున్నాడు. ఆ ప్రతిష్టానపురం ఎక్కడుంది? అడవి అవతలుంది, మధ్యలో గ్రామాలు ఉన్నాయి, అడవి దాటాలి.
ఆ ఊరు వెళ్ళే సమయానికి సాయంత్రం అయింది. ఓ నలుగురు పెద్ద మనుషులు ఆ ఊళ్ళో ఉన్నారు. అక్కడ బాబు ఎక్కడికి వెళ్తున్నా? అయ్యా నేను ఫలానా ఊరు వెళ్తున్నాను, ప్రతిష్టానపురము. సరే, మధ్యలో అడవి ఉంది కదా, ఈ అడవిలో బ్రహ్మ రాక్షసుడు ఉన్నాడు, వాడు జనాల్ని విసుగు తింటున్నాడు, ఎలబాకంటే నాకు అటువంటి భయం లేదు, భయం లేదు, నేను విద్యని తెలుసుకోవాలని వెళ్తున్నాను, నాకు ఇప్పుడు అన్వేషణ నాకు ఇష్టము, అంతేగాని ఆ భయం నాకేం లేదని ఆ చంద్రగుప్తుడు బయలుదేరాడు. ఇక్కడ అనుకుంటారు అమ్మలక్కలు, ఆయన కానీ పిచ్చా ఏమన్నా అట్లా పోతున్నాడు, చెప్పే కొద్దీ వెళ్ళిపోతున్నాడు అడవులు అడవిలోకి అని అనుకుంటున్నారన్నమాట. ఈ కుర్రవాడు అడవి లోపలికి వెళ్ళాడు.
నెల్లూరు జిల్లా కావలిలోని క్రౌన్ పిరమిడ్ ధ్యాన ప్రచార కేంద్రం ఆధ్వర్యంలో కార్తీక ధ్యాన వన సమారాధన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్టీ దామోదర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. అనంతరం డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కడతాల్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులకు డ్యాన్సులు, పాటలు, ఆటలు, ముగ్గులు పోటీలు నిర్వహించి అందరికీ బహుమతులను ప్రదానం చేశారు కార్యక్రమ నిర్వాహకులు. అనంతరం జ్ఞానదాత దామోదర్ రెడ్డిని అలాగే ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించిన మున్వర్ బాషాని కావలి పిరమిడ్ మాస్టర్లు శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు లత, నల్లస్వామి, రోహిణి, అంజయ్య, అరుణ, గూడూరు, కందుకూరు, గుడ్లూరు, సింగరాయకొండ పిరమిడ్ మాస్టర్లు అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో వైకుంఠ సమారాధన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ లతా పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఈ సందర్భంగా మరణం గురించి ఎంతో చక్కగా వివరించారు. పుట్టినరోజు ఎంత మధురమో మరణించిన రోజు కూడా అంతే మధురమని బ్రహ్మర్షి పత్రిజీ మనందరికీ బోధించారని తెలియజేశారు. అలాగే పలు అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఇప్పుడు ఆ మేడం గారు నేను పలానా రోజు చనిపోతాను అని చెప్పారు. మరి ఎలా తెలిసింది? అందరు చెప్తున్నారా నేను పలానా రోజు చనిపోతానని ఎవరైనా చెప్తున్నారా? మరి ఆమె ఎలా చెప్పగలిగింది? అంటే ఇప్పుడు ఎందుకు చనిపోయిందంటే చనిపోకుండా అలాగే ఉంటారా? పుట్టింది, శరీరం వచ్చింది అంటే పోతుంది. సుఖము దుఃఖము, లాభము నష్టము, పుణ్యము పాపము, ఇవి రెండు ఏమంటారు తెలుసా? ద్వంద్వాలు అంటారు. అంటే ఇది ఉంది అంటే లేదు.
రెండు ఉంటాయన్నమాట. ఈ సమాజంలో, ఈ సంఘంలో ఎప్పుడైతే మనము బయటికి వచ్చామో, జన్మ తీసుకొని బయటికి వచ్చామో, శ్వాస శ్వాసతోనే జన్మ స్టార్ట్ అవుతుంది. అందుకనే సార్ పత్రి సార్ ఏమన్నారు, నేను గురువు కాదు అని చెప్పారు సార్. నేను గురువునని చెప్పలే, నేను గురువునని ఏనాడు చెప్పలే సార్. నేను ఒక మార్గదర్శకుడి. అంటే నువ్వు గురువు అనేది అవునో కాదో ధ్యానంలో తెలుసుకోవచ్చు.
శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేట మండలంలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహించారు శ్రీకాకుళం పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా లింగాలపాడు, ఉర్లం గ్రామాల్లో ధ్యాన ప్రచారం నిర్వహించి గ్రామస్తులకు ధ్యానం, శాకాహారం, పిరమిడ్ విశిష్టతల గురించి తెలియజేశారు. అలాగే పలు స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించి విద్యార్థులకు ధ్యాన సాధనపై అవగాహన కల్పించారు. ధ్యాన విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు శివ, శ్రీనివాస్, సంధ్య, అప్సర, రామలక్ష్మి పాల్గొన్నారు.
శ్రీకృష్ణ పరమాత్మ ఆరేళ్ళనే సాందీప్ మహాముని దగ్గరికి వెళ్ళి ధ్యానాన్ని నేర్చుకున్నాడు. శ్రీరామచంద్రుడు వశిష్ఠుని వద్దకు వెళ్ళి ఈ ధ్యానాభ్యాసం చేశారు. తనలో సర్వం ఉండగా తన లోపల వెతకలేక ధర ఎతికిటి ఈ తనువుల మోసిన ఎద్దుల మన్మల తలిభంగ వశమే మదిలో వేమ. తనలో సర్వం ఉంది, అది తెలియాలంటే రెండు కళ్ళు మూసుకోవాలి, వేళ్ళు వేలు పెట్టుకోవాలి, కాళ్ళు రెండు కట్టేసుకోవాలి, సహజంగా సరళంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసంలో గమనించాలి. తపస్సు స్వాధ్యాయ ఈశ్వర పనిధానేన క్రియాయోగ అన్నారు. కాయపు డూపుల్లోనే గని ఉందని అన్నమాచార్యులు అన్నారు. ముక్కులోని గాలి మరి ముక్తికి దారయా వేమ అన్నారు. శ్వాసతో అనుసంధానం.
కోనసీమ జిల్లా టేకి గ్రామంలోని ప్రకృతి పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో న్యూ ఏజ్ మాస్టర్ విజయ పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. బ్రహ్మర్షి పత్రీజీ ప్రబోధించిన పద్దెనిమిది ఆదర్శ సూత్రాల గురించి చక్కగా వివరించి ధ్యానులకు అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
పూర్వజన్మల్లో చేసుకున్న ఆ యొక్క పాప పనులు ఏమైతే ఉన్నాయో కర్మలు, అవే ఇప్పుడు రోగాల రూపంలో వస్తాయి. అలాగే ఇంకోటి, జీవహింస చేయడం వల్ల మనం ఏదైతే సరికాలేని అజ్ఞానంలో జీవించామో అన్నిటికీ రోగాల వల్ల కూడా కారణం. అది చెప్తుంది, రోగం వచ్చి ఈ రకంగా ఉందే అందుకే ఇది వచ్చింది అన్నది మనం ధ్యానం చేస్తే అర్థమవుద్ది. పశ్చాత్తాపం, ప్రాయశ్చిత్తం, పరివర్తన అంటే మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనం ఏదైతే బాధపడుతున్నామో, మనం నో డాక్టర్ నో మెడిసిన్ అన్నారండి.
మందులు వేసుకోకుండా ధ్యానంతో తగ్గించుకోవాలంటే మన ధ్యాన సాధన మన రోగానికి తగ్గట్టు ధ్యాన సాధన పెంచుకోవాలి. అప్పుడు పెంచుకుంటూ ఉన్నప్పుడు మనకు ఖచ్చితంగా తగ్గుతుంది. అది మళ్ళీ తగ్గకుండానే మనం మెడిసిన్స్ తగ్గించేసి అలాగే ధ్యాన సాధన చేయకపోతే ఫలితం ఉండదు. మెడిసిన్స్ చేసుకోలేనప్పుడు దానికి తగ్గ సాధన ఖచ్చితంగా చేస్తే దానికి ఉంటుంది రిజల్ట్ ఖచ్చితంగా.
పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షులు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి పట్టణం సాగర్ కాలనీలో గల పిరమిడ్ మాస్టర్ రవి జయంతి నివాసంలో పదకొండు వారాల మౌన ధ్యాన కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో మొదటి రోజు జ్ఞానదాతలు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు జ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో మనిషిలో కలిగే సానుకూల మార్పులను చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
ఇలా ఎందుకు కూర్చుంటామంటే మనం థైరాయిడ్, టీబీ, క్యాన్సర్, తలనొప్పి, జలుబు, దగ్గు, ఎన్ని జబ్బులు పోతాయి చూడండి. ఇలా కూర్చుంటే ఎంత శక్తి నేర్చుకున్న వాళ్ళం అవుతాం. శ్వాస మీద ధ్యాస. చివరి ఇరవై నిమిషాలు మనలో మనం ఉందాం. ఎవరి కళ్ళు తెరవద్దు, చేతులు తీయద్దు. హాయిగా ప్రశాంతంగా అన్నీ వదిలిపెట్టి శ్వాస మీదనే ధ్యాస పెట్టాలి. ఎందుకంటే మన శ్వాసనే కదా మన ఇంట వచ్చేది, మన శ్వాస మన మీద, ఏది ఇంట రాదు చూడండి. శ్వాసనే గమనించాలి. ఎన్ని జన్మలు ఎత్తినా ఈ ఫలం అందుకోలేము చూడండి. ఇట్లా అందరం కూర్చున్నామంటే ఒక యోగమే చూడండి. ఇట్లా మనం అందరం కలుసుకున్నామంటే ఇది ఒక యోగం. శ్వాస మీదనే ధ్యాస. పెద్దలకైతే గంట, చిన్నపిల్లలకైతే పది నిమిషాలు. ఏడనైనా ఎక్కడైనా ఆ మాటలు ఈ మాటలు అవసరం లేదు. మన పరువు మనం మోసుకుంటాము. అది కాకుండా శ్వాస మీద ధ్యాస పెట్టుకోవాలి పెట్టుకోవాలి కళ్ళు మూసుకోవాలి, ధ్యానం చేయాలి అంతే. శ్వాసనే ధ్యానం. కళ్ళు మూస్తే ధ్యానం, నోరు మూస్తే మౌనం. చూడండి, ఒక్క పైసా ఖర్చు లేదు. రెండింటిలో మనకు వాటిల్లో ధ్యానం, శ్వాస మీద ధ్యాస.
ప్రకాశం జిల్లా కందుకూరులోని ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్లో senior pyramid master T S R Murthy చే విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టీఎస్ఆర్ మూర్తి విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో విద్యార్థులకు ఎలాంటి లాభాలు కలుగుతాయి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొని ధ్యాన సాధన చేశారు.
శ్వాసను గమనించడం ద్వారా మన మనసు మీద మనం ఆధిపత్యం సంపాదించుకుంటాం. ఎరుకతో శ్వాసించండి. మన గురువు మన శ్వాస.
వద్దనున్న గురుని వైపు కానగలేక వెర్రిమొద్దుల వలె వెదుకులాడి బుద్ధిమాలి నరులు పోయిరి పోకగా. మన గురువును మన దగ్గరే పెట్టుకొని ఎక్కడెక్కడో వెతుకుతున్నాం గురువు కోసం అన్నాడు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. ప్రతిరోజు మనము మన గురువుతో కొంత సమయం ఉండాలి.
వసుదైక ఫౌండేషన్ ఫౌండర్ పేరం నాగేంద్రం మార్గదర్శకత్వంలో హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో గల పిరమిడ్ ధ్యాన స్థితిలో ప్రతి నెల మొదటి ఆదివారం సీనియర్ పిరమిడ్ మాస్టర్తో వన్ డే వర్క్షాప్ ఘనంగా జరుగుతోంది. ఇందులో భాగంగా నిర్వహించిన కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ పాండురంగం ధ్యానులకు జ్ఞాన సందేశం ఇచ్చారు. మరణ భయం పోవాలంటే అనే అంశం గురించి, అలాగే కరుణ గురించి చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు.
మరణం అంటే భయపడాల్సింది కాదు, అవగాహన చేసుకోవాల్సింది. రెండవది, మరణ భయము పోవాలి అంటే ఒక ఐదు విషయాల పట్ల మన ధ్యానం ఉండాలి. నిద్ర అంటే ఏంటి, ధ్యానం అంటే ఏంటి, మెలకువ అంటే ఏంటి, మరణం అంటే ఏంటి, సమాధి స్థితి అంటే ఏంటి, నిర్వాణ స్థితి అంటే ఏంటి, వీటి పట్ల సరైన అవగాహన మనకు ఉండాలి, అనుభవ అవగాహన ఉండాలి. మూడోది ఏంటంటే సాక్షి సాధన చేయాలి. సాక్షి సాధన ఎలా చేయాలి? కనిపిస్తున్నదంతా నేను కలలో చూస్తున్నాను అన్నట్టుగా ఉండాలి. ఇది వాస్తవం మొత్తం కళ అంటే కళలో, నిద్రలో కళ, కళ ఓకే, ఇది కూడా కళ.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో మౌన ధ్యానం ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు మున్ని, సుభాష్ని, కళావతులు పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం ఈ కార్యక్రమానికి హాజరైన రెండు వందల ఇరవై మంది మాస్టర్లకు స్వధర్మ పిరమిడ్ సేవా కార్యకర్తలు అన్నప్రసాదం అందించారు.
ధ్యానం అనేది ధ్యానం ద్వారా జ్ఞానం వస్తుందంట, జ్ఞానం ద్వారా సంస్కారం వస్తుందంట. సంస్కారం అంటే సంస్కారం అంటే ఏమి, జ్ఞానం అంటే ఏమి? జ్ఞానము సంస్కారం రెండు ఒకటేనా మేడం? లేదు కదా సార్. సంస్కారము రావాలంటే అది ఎలా వస్తుంది సార్? ఎలా వస్తుంది మనకి? పూజ చేస్తే వస్తుందా?
ఏం చేస్తే వస్తుంది? సంస్కారాలు అనేది అది చాలా మంది అంటారు, అది పుట్టుకతోనే తల్లి తల్లిదండ్రుల నుంచి మనకు సంస్కారాలు అనేది వస్తుంది. వెరీ కరెక్ట్ చెప్పింది, అది తల్లిదండ్రుల నుంచి సంస్కారం వస్తుంది. మన పిల్లలకి మనము మంచి బోధిస్తే వాళ్ళు అలాగనే మన వాళ్ళకి ఒక ఎలా మాట్లాడాలి ఏమనేది వాళ్ళకి మనం ఇచ్చే సంస్కారమే.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సత్సంగం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
రోజు నీ క్లాస్ ఏమి ఉండదు, పోతే నుంచి ధ్యానం కూర్చొని రావాల్సిందే. కానీ క్లాస్ ఏమో వారానికి ఒకనాడు ఉంటుంది, ఆదివారం. ఇన్ని భాగ్యాలు ప్రసాదించినాడు ధర్మారానికి భగవంతుడు. ఎందుకంటే అందుకే ధర్మారం గ్రేట్ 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 అనేది ఎందుకంటే అన్నిట్లోనే గ్రేట్ అయింది, ఒక దాంట్లో అనేది కాదు. ఎన్నో ఊర్లలో ఎన్నో ఎన్నో వందల కోట్లు పెట్టి కట్టేసి కట్టించుకుంటే కూడా ఎక్కడా జరగంది ధర్మారంలోనే జరుగుతుంది మున్నూట అరవై రోజులు. ఇంకా ఒకసారి అయితే ఒకసారి నెలకు ఒకసారి పౌర్ణానికో అమావాస్యకో పెట్టుకుంటారు అంతే. అంత ఇంత పెద్ద అద్భుతంగా కోట్లు పెట్టి కట్టినారు. దాంట్లో పోతేనే మనకు అంత అద్భుతం అనిపిస్తుంది. వారానికి యాభై మంది అరవై మంది వచ్చి కూర్చుంటారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లా పిరమిడ్ మాస్టర్ల ఆధ్వర్యంలో పిఎస్ఎస్ఎం బంగారుపాల్యం నిర్వహణలో చిత్తూరు జిల్లా బంగారుపాల్యం పట్టణంలో నవంబర్ పదకొండున మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు బంగారుపాల్యంలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్న భోజన సదుపాయం కల్పించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీ లక్ష్మీ నరసింహ కుబేర ధ్యాన కేంద్రం నిర్వహణలో కరీంనగర్ జిల్లా మల్కాపూర్ గ్రామంలోని గుట్టపైన గల శ్రీ కుబేర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సన్నిధిలో నవంబర్ ఐదున ధ్యాన జ్యోతి అనే కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణమి ఎంతో విశిష్టమైనదని పరిసర ప్రాంతాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొని విశ్వశక్తిని అనుభూతి చెందాలని శ్రీ లక్ష్మీ నరసింహ కుబేర ధ్యాన కేంద్రం నిర్వాహకులు గంగాధర చందు ఆహ్వానించారు.
కార్తీక పౌర్ణమి సందర్భంగా తూర్పు గోదావరి జిల్లా పేరవరంలోని శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో నవంబర్ నాలుగు, ఐదో తేదీల్లో ఇరవై నాలుగు గంటల అఖండ ధ్యానం నిర్వహిస్తున్నారు. నవంబర్ నాలుగో తేదీ ఉదయం ఆరు గంటల నుంచి ఐదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు అఖండ ధ్యానం కొనసాగనుంది. తణుకు సీనియర్ పిరమిడ్ మాస్టర్ కోటిపల్లి అనంతలక్ష్మి మార్గదర్శకత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి ఉచిత వసతి, ఉచిత ఆటో, భోజన సదుపాయం కల్పించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు. కర్నూలు జిల్లా కలుగొట్ల గ్రామంలోని శ్రీ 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 నూతి నాగమ్మ ధ్యాన ఆశ్రమంలో నవంబర్ ఐదున పౌర్ణమి ధ్యానం సత్సంగం జరగనుంది. సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సామూహిక ధ్యానం, రాత్రి తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు సత్సంగం నిర్వహించనున్నారు. సీనియర్ పిరమిడ్ మాస్టర్ కరుణచే సత్సంగం నిర్వహించబడును. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి రాత్రి అన్నప్రసాదం ఏర్పాటు చేసినట్టు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆహ్వానించారు పిరమిడ్ మాస్టర్లు వెంకట్రాముడు, శ్రీనివాసులు, కలుగొట్ల గ్రామ ప్రజలు. శ్రీ శివసాయి పిరమిడ్ వార్షికోత్సవ సందర్భంగా ఖమ్మం జిల్లా తాళ్లగూడెంలోని శ్రీ శివసాయి పిరమిడ్ ధ్యాన మందిరంలో నవంబర్ నాలుగున ఆత్మజ్ఞాన సందేశం మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శ్రీ భగవద్గీత శివ పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనే వారికి అల్పాహారం, ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.